హలో, మొదటగా ఏమి జరుగుతుందో మాట్లాడుకుందాం. ఓపెన్ చేసి చుట్టి, ఈ గుడ్డుతో కలిపి, మిక్స్ చేసి, దీనికి పోసి, దీన్ని వేసి, డీప్ ఫ్రై చేసి ఆస్వాదించండి. వేగానికి బోనస్ పాయింట్లు లేకుండా ఖచ్చితత్వ పరీక్ష కోసం కలిసి సమావేశమై, అగ్రస్థానం కోసం వీలైనన్ని సరైన సమాధానాలను సేకరించండి. ముందుగా తెరిచి చుట్టి ఈ గుడ్డుతో ముందుగా తెరిచి చుట్టి ఈ గుడ్డుతో కలిపి, దీన్ని కలిపి, దీనికి పోసి, దీన్ని వేసి, డీప్ ఫ్రై చేసి ఆస్వాదించండి. ముందుగా తెరిచి చుట్టి ఈ గుడ్డుతో ముందుగా తెరిచి చుట్టి ఈ గుడ్డుతో కలిపి, దీన్ని కలిపి, దీనికి పోసి, దీన్ని వేసి, డీప్ ఫ్రై చేసి ఆస్వాదించండి. ఇది అద్భుతంగా ఉంది లేదా ఇది పరిపూర్ణంగా ఉంది లేదా బాగుంది లేదా చాలా బాగుంది లేదా కహూట్ ఆడటానికి అద్భుతంగా ఉంది. ఖచ్చితత్వ మోడ్ గురించి ప్రత్యక్ష ప్రశ్నలను హోస్ట్ చేయండి. మొదట తెరిచి చుట్టి ఈ గుడ్డుతో కలిపి మిక్స్ చేసి దీనికి పోసి దీన్ని జోడించి డీప్ ఫ్రై చేసి ఆనందించండి. తరువాత కలుద్దాం, మళ్ళీ కలుద్దాం, మళ్ళీ కలుద్దాం.